హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి shape belt with princess cut. ఇది ఎక్కువగా ఎవరు పెట్టుకుంటారంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, మేము ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ ఓపెన్ కావాలి, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కావాలి. వితౌట్ షేప్ బెల్ట్ అయితే సెట్ కాదు కొంతమందికి, విత్ షేప్ బెల్ట్ అయితేనే సెట్ అవుతుంది. సో దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలని చెప్తాను, నెక్స్ట్ వీడియోలో ఎలా కట్ చేసుకోవాలని కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది ఫోల్డింగ్ వైపు కట్ చేసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ అయినా సరే, లైనింగ్ క్లాత్ అయినా సరే. లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ వైపుకి లేకపోయినా పర్లేదు, ఎందుకంటే లోపలే ఉంటుంది కాబట్టి ఏం కనిపించదు. అంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ వల్ల కూడా మనకి జాయింట్లు పడతాయి. నాకైతే టీ టూ లేయర్స్ తీసుకున్నానండి. షేప్ బెల్ట్ అనేది రెండు లేయర్స్ తీసుకున్నాను. ఒక లేయర్ వచ్చేసి నాకు ఫోల్డింగ్ వైపుకే వచ్చింది, రెండో లేయర్ మాత్రం జాయింట్ పడాల్సి వచ్చింది. ఒరిజినల్ క్లాత్కి జాయింట్ పడకుండా చూసుకోండి. కానీ కొంతమంది ఏంటంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం జాయింట్ వేస్తారు, అదైనా పర్లేదు, కానీ జాయింట్ అనేది ఉండకుండా ఉంటేనే బాగుంటుంది అనమాట. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ పెట్టాను. వేస్ట్ క్లాత్ పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, ఓకేనా? ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవండి. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, స్ట్రేట్గా రావాలి కుట్టు అనేది ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కార్నర్కి, బాగా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకునే ముందు నేనైతే ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలాగ జాయిన్ చేసిన తర్వాత కటింగ్ చేస్తున్నాను. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను మీకు ఎలా కుట్టుకోవాలి ఏంటనేది. ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ని ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసినా పర్లేదు, లేదంటే నార్మల్గా నేను చూపిస్తాను చూడండి, అలా స్టిచ్ వేసినా పర్లేదు. ఇలా పెట్టేసుకుని నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు పైనున్న లైనింగ్, అది కింద లైనింగ్ క్లాత్ ఉంది కదా, పైనున్న ఒరిజినల్ క్లాత్ బాగా పలుచగా ఉండటం వల్ల కిందున్న లేయర్ నాకు కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే లైనింగ్ని జాయిన్ చేసుకునేటప్పుడు కింద ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ పెట్టి పైన ఒరిజినల్ క్లాత్ పెట్టి జాయిన్ చేసుకుంటే మంచిగా ఐరన్ చేసినట్టు ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇలా అనమాట. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేత్తోటి అద్దుకుంటూ ఉండాలండి క్లాత్ని. ఇలాగ చేత్తోటి అద్దుకుంటూ ఉంటే ఇలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా మళ్ళీ ఇటువైపును కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతేనండి, ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మెయిన్ డాటు అదేవిధంగా చంక దగ్గర ఉన్న డాట్ని కలుపుకుంటూ వెళ్ళిపోతే ప్రిన్సెస్ కట్లా వచ్చేస్తుంది. మధ్యలో ఒక డాట్ వేయాలి, నేను చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడ. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఇటు సైడ్ కూడా అంతే. నెక్ వచ్చేసి లీఫ్ నెక్ ఇచ్చానండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇటు సైడ్ కూడా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న దానికి కలిపేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను. ఇక్కడ కూడా మెయిన్ డాట్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ చంక దగ్గర పట్టేసుకుని దీంట్లో కలిపేయాలన్నమాట. ఇది ప్రిన్సెస్ కట్ టైప్లో వస్తుంది ఇలాగా, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, చంక దగ్గర పట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా పట్టేసుకుని అంతే. చూసారా, ఇలా వస్తుంది అనమాట. సో మధ్యలో ఒక డాట్ వేయాలండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇలాగా అంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్లు ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. స్టార్టింగ్లో సన్నగా రావాలి, మధ్యలో కొంచెం లావుగా ఉండి లావుగా ఉంచిన తర్వాత మళ్ళీ ఎండింగ్లో ఇంకొకటి అనమాట, సన్నగా రావాలి. ఫస్ట్ ఎండింగ్ రెండు సన్నగా వచ్చి మధ్యలో కొంచెం లావుగా రావాలి, పాదం నుంచి డిఫరెన్స్ తోటి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాము. అయితే పోగులు బయటకు బాగా వచ్చేస్తున్నాయండి, ఓవర్లాక్ చేస్తాను నేను. డైరెక్ట్గా ఇలా జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చేసుకుని అలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొకటి ఇలాగా ఇట్లా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా పట్టేసుకుని వి షేపు వచ్చిన దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఐరన్ చేసుకోవాలండి, ఇక్కడ ముడతల కింద రాదనమాట. నేనైతే ఓవర్లాక్ చేసుకోవచ్చు, ఒక టాప్ స్టిచ్ వేసేసి తర్వాత ఐరన్ చేస్తాను. బ్యాక్ ఓపెన్ కావాలి మాకు, కానీ ఫ్రంట్ మాత్రం షేప్ అనేది నిలబడాలి, జారిపోకుండా ఉండాలి అంటే ఈ మెథడ్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.